నమస్తే friends, welcome to Spoorthi news. Dokuru Prabhakar Reddy మండల కేంద్రంలోనే కాకుండా kalwakurthy నియోజకవర్గ వ్యాప్తంగా డోకూరు ప్రభాకర్ రెడ్డి అంటే తెలియని వ్యక్తి లేదు. ఒకవైపు విద్య కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, తన వంతు ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం పదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ లేకున్నప్పటికీ పార్టీ పటిష్టత కోసం కృషి చేయడం జరిగింది. ఒకవైపు విద్య కోసం, మరోవైపు స్పోర్ట్స్, అంటే క్రీడలతోనే క్రీడలతో పాటు చదువు అవసరం కాబట్టి రెండింటిని సమదృష్టితో చూస్తూ ఈ ప్రాంతంలో విద్యారంగంతో పాటు క్రీడా రంగాన్ని కూడా ప్రోత్సహించే క్రమంలో డోకూరు ప్రభా ప్రభాకర్ రెడ్డి క్రియాశీలక పాత్ర పోషించడం జరుగుతుంది. యువకునిగా అంటే స్వయం ఉపాధితో ఆర్థికంగా ఎదిగి ప్రస్తుతం రాజకీయాల్లో రాణిస్తూ ఈ ప్రాంత ప్రజల కోసం ఖచ్చితంగా సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు సాగడం జరుగుతుంది. డోకూరు ప్రభాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక నేతగా kalwakurthy నియోజకవర్గంలో కొనసాగడం జరుగుతుంది. ఈ క్రమంలోనే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తన ప్రాబల్యాన్ని కొనసాగిస్తూ ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ప్రజాప్రతినిధిగా ఎంపికయ్యేందుకు తన వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు సాగడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఒకవైపు వంశీచంద్ రెడ్డి, మరోవైపు కసిరెడ్డి నారాయణ రెడ్డికి ఇరు ఇరువురు నేతలకు బలమైన నేతగా ముందుకు సాగుతూ ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం కృషి చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది డోకూరు ప్రభాకర్ రెడ్డి. అనగా నమస్తేనా అన్న, ప్రధానంగా మీ మీకు సంబంధించినటువంటి మీ కుటుంబ నేపథ్యం, రాజకీయ నేపథ్యం ఏంటన్నా?
నమస్తే. మా కుటుంబ నేపథ్యం అయితే వ్యవసాయ కుటుంబం. మాది పడకల్ గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. గతంలో పుట్టుక నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మా ఫాదర్ కూడా కాంగ్రెస్ పార్టీ. మాకు పడకల్ గ్రామానికి ఈ తలకొండపల్లి నరారెడ్డి అనే పెద్ద మనిషి ఉన్నాడు. ఆయన మాట మీదే నడిచేది. సరే, మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ ఆయన మీద చేతి గుర్తు మీదనే మనకు ఎప్పుడు ఆ స్ఫూర్తితోటే నేను అలాగా కాంగ్రెస్ పార్టీలో ఉండి హైదరాబాద్లో వ్యాపారాన్ని హైదరాబాద్లో ఉండేటువంటి తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత ఊర్లో కూడా నేను కూడా ఏదో యాక్టివిటీ చేయాలని, యాక్టివిటీ గురించే స్కూళ్ళకు కానీ దేవాలయాలకు కానీ నాకు తోచిన తోచినట్టు మా తండ్రి గారి పేరు మీద డోకూరి రామరెడ్డి గారి మీద దేవాలయాన్ని మా ఊర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెంకటాపురం గేటు దగ్గర దాదాపు ఇరవై ఐదు లక్షలతోటి కమాన్ కట్టించడం జరిగింది నా తండ్రి గారైనటువంటి డోకూరి రామరెడ్డి గారి పేరు మీద. అది దాంతోపాటు యువతకు కూడా నాకు తోచింది, స్కూళ్ళల్లో ఉంటుంది కదా, ఏదైనా తోచిన సహాయం అంటే పెద్దగా చెప్పుకోకుండా నాకు తోచినట్టు మండలంలో ఉన్నటువంటి అనేక విలేజ్లో నేను పిల్లల యూత్కు సహకరిస్తూనే ఉంటాను.
మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఇంకేమైనా ఉన్నాయన్నా? వ్యక్తిగతంగా కావచ్చు, ఈ ప్రాంతంలో అంటే విద్య కోసం కావచ్చు, క్రీడల కోసం ఇప్పటికీ చేయడం జరుగుతుంది, ఇంకేమైనా ఉన్నాయన్నా అలం కోసం?
తప్పకుండా ఎంత చేసినా తక్కువే ఉంటుంది కాబట్టి నేను ఎదుగుతూ మిగతా వారికి కూడా ఎదగడానికి యూత్ కానీ పిల్లలకు కానీ చేయడానికి ఎంత చేసినా తక్కువే కాబట్టి చేయడానికి ఆస్కారం ఉంది.
ఇంకా చేస్తూనే ఉంటాం. మన మండలంలోని విలేజ్ స్కూళ్ళకు కూడా, తర్వాత మా గ్రామంతో పాటు ఎక్కడెక్కడ ఏదైనా చేయాలనుకుంటే నా దృష్టికి వస్తే చేస్తుంటాం.
అన్న, సమాజంలో ప్రధానంగా యువత అంటే చదువుకోవడం తర్వాత ప్రభుత్వ ఉద్యోగం పొందడానికి ప్రధానంగా దృష్టి సారించడం జరుగుతుంది. మీరు అంటే మీరు చదువు పూర్తయిన తర్వాత మీరు స్వయం ఉపాధితో ఎదిగి ఇప్పుడు మీరే ఒక మండల వ్యాప్తంగా కావచ్చు, ఒక నియోజకవర్గ వ్యాప్తంగా సాయం చేసే స్థాయికి వెళ్ళడం జరిగింది. మీరు నేటి యువతకు ఏంటన్నా మీరు ఇచ్చే సూచన, సలహా ఏమిస్తారన్న?
మంచి ప్రశ్న వేసారు. అందరూ యూత్ చదువుకున్న వారు గవర్నమెంటు ఉద్యోగాలు ఇవ్వలేరు ఇవ్వలేరు కాబట్టి వారి వారి ఊర్లలో కావచ్చు, మండలంలో కావచ్చు, డిస్టిక్లో కావచ్చు, ఎక్కడైనా సరే వారికి తోచినట్టు పని చేస్తూ ఎదుగుతూ నలుగురికి ఉపాధి కల్పించడానికి ఆస్కారం చేయాలి. నేను కూడా కొద్ది వరకే చదివి నేను కూడా పది మందికి కొంత ఉపాధి కల్పించాలని ఉద్దేశంతో హైదరాబాద్ వెళ్ళి ఏదో ఒక వ్యాపారం పెట్టి ఆ వ్యాపారాన్ని దాదాపు రెండు వందల యాభై మంది డ్రైవర్లకు ఉపాధి కల్పిస్తూ నేను జీవిస్తూ నా కుటుంబాన్ని కూడా జీవిస్తూ ఆర్థికంగా ఉండి ఏదో ఒకటి మనం ఇలా కాదు సొంతంగా చేసుకుంటే కాదు, ఒక పార్టీ కూడా అండ ఉండాలి. నేను కాంగ్రెస్ పార్టీతో ఉన్నా కాబట్టి వంశీచందర్ రెడ్డి గారు, చల్లా వంశీచందర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన చిన్న వయసులో ఎమ్మెల్యే అయినాడు కాబట్టి అతన్ని ఆదర్శంగా తీసుకొని అతన్ని ఆదర్శంగా తీసుకొని అతని గురించి ఎలక్షన్లో వచ్చి ప్రచారం చేసి నా వంతు సాయం చేసి వెళ్ళిపోయేవాడిని. తర్వాత తర్వాత మొన్న వంశీచందర్ రెడ్డి గారే నన్ను మండల ప్రెసిడెంట్గా ఈ నియోజకవర్గం నువ్వు కష్టపడుతున్నావు, నీకు చేస్తాను ఆయన చేసిండు. ఆయనకు పేరు ఎక్కడ తగ్గకుండా మండల ప్రెసిడెంట్గా అయిన తర్వాత మొన్న ఎలక్షన్లు కూడా వచ్చినాయి. ఆ సందర్భంలో కూడా ఎలక్షన్లో కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చిన సందర్భంలో కూడా నేను నా వరకు ఎంత సాధ్యమైందో నాకంటే ఎక్కువ ఎఫెక్ట్ పెట్టి మండలంలో ఆయన గురించి గెలుపు గురించి నేను తోడ్పడ్డా.
అంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం అనేది ఉధృతంగా కొనసాగిందన్న, మీరు కూడా అనేక అంటే యువకునిగా మీరు కూడా చూడడం జరిగింది. తెలంగాణ ఉద్యమం అనేది వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకున్నారు. ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి ఈ తెలంగాణ బిడ్డల యొక్క ఆత్మ గౌరవం కావచ్చు, లేదంటే ఈ అమరుల యొక్క త్యాగాన్ని చూసి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి అధికారం రాలే. కేసీఆర్ యొక్క పాలన ఈ తెలంగాణ రాష్ట్రంలో అమరుల ఆకాంక్షలు కొనసాగే విధంగా కొనసాగిందా? నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పాలన ఆ దిశగా ప్రయాణం చెందిందా? తెలంగాణ ప్రజలు సంతృప్తి చెందడం జరిగిందన్న కేసీఆర్ పాలనలో?
కేసీఆర్ గారి పాలనలో అభివృద్ధి చెందిందా అంటే చూసినాం మనం, ఎంతోమంది యువకులు బలిదానాలు చేసుకున్న తర్వాత తల్లి సోనియమ్మ గారు ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు, తెలంగాణకి ఏదో దిశానిర్దేశం చేయాలనే ఉద్దేశంతో అది అంతకు ఆపడానికి తల్లి సోనియమ్మ గారు మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. అది వచ్చిన తర్వాత తర్వాత పరిణామాల భాగంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తొలి పర్యాయం తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన వారి కుటుంబానికి ఎక్కువ ఉద్యోగాలు వచ్చినాయి. పిల్లలకు కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ ఉపయోగం ఏం లేదు, వారి కుటుంబానికి వచ్చింది. వారు చూడండి, గతంలో ఆర్థికంగా తక్కువ ఉన్నప్పుడు ఇప్పుడు అత్యధికంగా పార్టీ ఫండ్స్ ఉండేది నేను మనం చూస్తున్నాము. టీఆర్ఎస్ పార్టీకే ఉంది, టీఆర్ఎస్ పార్టీకి ఉంది. అది ధనవంతులు అయ్యారు. వారితో పాటు ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు కూడా ధనవంతులు అయ్యారు, ఆర్థికంగా ఎదిగిపోయారు. భూముల రేట్లు పెరిగినాయంటే వాళ్ళు దౌర్జన్యంగా వేసి వాళ్ళు వీళ్ళు వచ్చి బాగా జరిగింది, వారికి ఉపయోగం జరిగింది కానీ మనకేం ఉపయోగం జరగలే.
ఇప్పుడు కే revanth రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించినటువంటి ముచ్చటగా మూడోసారి నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడంలో revanth రెడ్డి క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. revanth రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరుణంలో సుమారు ఈ పద్దెనిమిది నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ పాలన ఏ విధంగా ఉంది? మీరు ఎందుకంటే నిరంతరం ప్రజల్లో ఉంటారు కాబట్టి ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారన్న కాంగ్రెస్ పార్టీ పాలన పైన ప్రజల యొక్క వాళ్ళ నాడి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగకరంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మిగులు బడ్జెట్ ఇచ్చి ఆంధ్ర తెలంగాణ సపరేట్ అయింది. అంత పెద్ద స్టేట్ను అప్పుల కుంపటిగా చేసినటువంటి రాష్ట్రాన్ని మన revanth రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పగ్గాలు అప్పచెప్పిన తర్వాత దాన్ని సరి చేసుకోవడానికి కొంచెం సమయం పట్టింది. దానితో పాటు ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎంపీ ఎలక్షన్ గ్యాప్ వచ్చింది, కోడ్ ఉండే, అవన్నీ చూసుకొని ఆయన సరి చేసుకోవడానికి కొంచెం ఇబ్బందులు వచ్చినాయి. అయినా కూడా ఎక్కడ దడవకుండా మడమ తిప్పకుండా revanth రెడ్డి గారు ప్రతిదీ ఏదైతే చెప్పిండో కష్టపడుతూ చూస్తున్నాం. పద్దెనిమిది గంటలు ఏదైతే మాట ఇచ్చిండో అదే మాట ప్రకారంగా revanth రెడ్డి గారు కష్టపడి ఈ పద్దెనిమిది నెలల్లో కూడా అన్నది అన్నట్టు కొంచెం లేట్ అయ్యి ఉండొచ్చు, పక్కా లేట్ అయ్యి ఉండొచ్చు, లేట్ అయినా కూడా లేటెస్ట్గా అన్నీ చేసుకుంటూ వస్తుంది.
రైతుల గురించి అన్న ప్రత్యేకంగా రైతుల గురించి తీసుకున్న నిర్ణయాల గురించి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు ఒక విధంగా రైతు బంధు కావచ్చు, లేదంటే సబ్సిడీ రూపంలో స్ప్రింక్లర్లు కావచ్చు, లేదంటే పేదలకు సంబంధించిన సన్నబియ్యం దేశంలో ఎక్కడ కూడా లేదు, చారిత్రాత్మక అంశం ఇది సన్నబియ్యం పంపిణీ అనేది. ఎందుకంటే ప్రతి ప్రతి పేద కుటుంబం కూడా ఈరోజు ధనవంతుల మాదిరిగా సన్నబియ్యం తినడం జరుగుతుంది. మహిళలకు ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఆ పురుషులతో సమానంగా ఉన్నటువంటి మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కావచ్చు, లేదంటే ఇంటికి ఫ్రీ ఉచిత కరెంటు కావచ్చు, ఇవన్నీ పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ పార్టీ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే సంక్షేమ పథకాలు అనేకం ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి కా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ revanth రెడ్డి గారు ఏదైతే మొన్న చెప్పిండో అన్నీ ఏదైతే అన్నాడో అనుకున్నట్టు సరి చేసుకుంటూ కొంచెం వెనుక అయ్యిందని ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నా.
హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మేమే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఆయనకి ఇవన్నీ ఎక్కడైతే జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఇప్పుడు త్వరలో రాబోతున్నాయి కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారికి గెలిపించి బహుమతిగా ఇస్తాం.
అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అనేకం ప్రవేశపెట్టిందనే కోణంలో మీరు మాట్లాడడం జరుగుతుంది. కానీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాత్రం కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో వ్యతిరేకత ఏర్పడింది, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు వెళ్ళేసరికి సగానికి తగ్గింది మెజార్టీ, స్థానిక సంస్థలకి వెళ్ళేసరికి ఆ పార్టీ ఓడిపోయే అవకాశం ఉంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలని పోస్ట్పోన్ చేయడం జరుగుతుందనే కోణంలో విమర్శలు చేస్తున్నారన్న, దీని గురించి మీరేమంటారు?
ఓకే, ఇక్కడ అసెంబ్లీకి పార్లమెంటుకి వచ్చే వరకు గ్యాప్ ఏర్పడింది. గ్యాప్ ఏర్పడిన తర్వాత హిందూ ముస్లిం అని ఒక ప్రాపగండా బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తుర్రు. దానితో ఉద్దేశం కూడా కొద్దిగా మనకు వెనుకబడిన సంగతి తెలుసు. వాళ్ళు ఎక్కడైతే ఓట్లు వస్తాయో ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం వాళ్ళు హిందూ ముస్లిం అని ఒకటి తీసుకొస్తారు. దాని గురించి లబ్ధి పొందిర్రు. ఈ గుడి ఏదైతే దేవుని పేరు చెప్పుకుంటారో లబ్ధి పొందిర్రు. ఆ లబ్ధి పొందడంతో పాటు మా కాంగ్రెస్ పార్టీ కొంచెం మైనస్ అయింది. అయినా కూడా ఎక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. మేము చూస్తున్నాం, ఇదే kalwakurthy ప్రాంతానికి రేవంత్ రెడ్డి గారు ఏమేమి చేస్తున్నారో చూస్తున్నాం. మేము కూడా వస్తున్నాం. మా kalwakurthy శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఎంపీ గారు అయిన malluravi గారు కూడా ఎంతో కష్టపడి ఈ kalwakurthyని అన్ని నియోజకవర్గాల్లో బెస్ట్ చేయాలని వా తాపత్రయపడుతూనే ఉన్నారు. ఇలాంటి ఎలాంటి డౌట్ లేదు. ఇది బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు ఆడే నాటకం తప్ప మేము ఎక్కడ మొక్కుబోని ధైర్యంతో ఉన్నాం.
ఇప్పుడు ప్రధానంగా kalwakurthy నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన అనంతరం కసిరెడ్డి నారాయణ రెడ్డి యొక్క పాలన ఏ విధంగా మీకు అనిపిస్తుంది? ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతగా, ప్రజల్లో తిరిగి అనునిత్యం తిరిగి ఒక నాయకునిగా ప్రజలకు సంబంధించి ఏమనుకుంటున్నారు కసిరెడ్డి పాలన పైన కావచ్చు, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి మీరు ఏమంటారు?
కసిరెడ్డి గారు గెలిచి దాదాపు పద్దెనిమిది నెలలు అయ్యికొస్తుంది. పద్దెనిమిది నెలల నుంచి హర్నిశం ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు kalwakurthy ప్రాంతంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుగుతూనే ఉన్నాడు. దాదాపు ఆరు వందల కోట్లతోటి ఇరిగేషన్ కావచ్చు, పవర్ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు. ఇక్కడ చూస్తున్నాం ఎక్కడెక్కడ ఏవైతే ఉన్నాయో పెండింగ్ ప్రతిరోజు ఏదో ఒకటి శంకుస్థాపన చేస్తూనే ఉన్నాడు. శంకుస్థాపన చేసిన తర్వాత ఆ నిధులను బట్టి, కాంట్రాక్ట్ని బట్టి ఆ పనులు జరిపించడానికే ప్రయత్నం. మాకు మీరు అన్నట్టు పద్దెనిమిది నెలల కొంచెం ఎంపీ ఎలక్షన్లు కూడా కోడ్ ఉండడం వల్ల కొంచెం మేము వెనుక జిక్కినాం. అప్పుడు దాన్నే బీఆర్ఎస్, టీఆర్ఎస్, నెక్స్ట్ బీజేపీ వాళ్ళు కొంచెం అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఆ అడ్వాంటేజ్ని మేము ఇప్పుడు తీసుకోవట్లేదు. మా రేవంత్ రెడ్డి గారు రేసు గుర్రం లాగా నెంబర్ వన్ చేయాలని తాపత్రయపడుతూ మా kalwakurthyకి malluravi గారు ఎంపీ గారు, మాకు మాజీ ఎమ్మెల్యే గారు వం చల్లా వంశీచందర్ రెడ్డి గారు, kalwakurthyకి మన మన సైడ్ ఉన్నటువంటి kalwakurthy revanth రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. kalwakurthy స్పీడ్గా అభివృద్ధి చెంద ఇక ముందు కూడా పరుగులు పెడుతూనే ఉంటుంది, కానీ ఎక్కడ ఏమి వెనుకబడే సిద్ధాంతమే లేదు.
అంటే ప్రధానంగా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన నియోజకవర్గం కావచ్చు, ఆయన జిల్లా కావచ్చు, ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఆయన పుట్టిన ఊరు కూడా లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. కేసీఆర్ ఆ విధంగా పుట్టిన గడ్డ కోసం అభివృద్ధి చేసుకోవడం జరిగింది, నిధులు కేటాయించి. కానీ revanth రెడ్డి kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి రెవెన్యూ డివిజన్లో పుట్టి పెరిగినా ప్రత్యేకంగా నిధులు తేవడం లేదు, ప్రత్యేకంగా అభివృద్ధి చెంద చెందించడం లేదు కేసీఆర్ మాదిరి అంటూ ఒకవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. దీనికి ఏమంటారు అన్న సమాధానం?
కేసీఆర్ మాటలు గారెలాగా ఉంటుంటాయి. ఆయన చేసినవన్నీ వాళ్ళ ఊర్లోనే చూడండి, డబల్ బెడ్ నేను చింతమడకల, ఈ చింతమడకల్ని మొత్తం ఇల్లులని కూలగొట్టి ఇప్పటికి ఇచ్చినట్ట. ఇప్పుడు కూలగొట్టిన ఇళ్ళని ఎలాంటిది చేయలేడు. అలా ఆయన మాటలు నమ్మటానికి లేదు. మన దగ్గర మన revanth రెడ్డి గారు కూడా kalwakurthyకి ఆయన ఊరితో పాటుగా, ఆయన ఊరు ఒకటేగా, ఆయన అన్ని నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి గారు ఒకటే కాదు, ఆయనలాగా కాదు ఇక్కడ చేసేది revanth రెడ్డి గారు. అన్ని నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి గారు, తెలంగాణ స్టేట్కి ముఖ్యమంత్రి, అన్నిటికీ ఆయన ఊరితో పాటు పుట్టిన ఊరు కూడా చేసుకుంటూ అన్ని నియోజకవర్గాలను డెవలప్ చేయడానికి సమదృష్టి అందరికీ అందరికీ అంటే ఒకటే చేసి revanth రెడ్డి గారు మా kalwakurthyని చేసుకుంటున్నాడు అంటే కొడంగల్ కూడా చేసుకుంటున్నాడు. ఇట్లా అయినా కాకుండా అందరికీ అందరికీ అన్ని నియోజకవర్గాలకి సమన్యాయం చేసేయడానికే revanth రెడ్డి గారు, ఆయన కేసీఆర్ లాగా కాదు.
అంటే ప్రధానంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రత్యర్థి ఎవరన్నా, బీజేపీయా లేదంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మళ్ళీ పుంజుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు ప్రత్యర్థులుగా మారబోతున్నారా? ఎందుకంటే ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీ అనేది మన kalwakurthy నియోజకవర్గంలో ప్రత్యేకంగా రాష్ట్రం నుంచి పక్కన పెడితే ఆ సంగతి, kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ అనేది అసెంబ్లీ ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచింది. ఆ టీఆర్ఎస్ పార్టీ అనేది చాలా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్లకు టీఆర్ఎస్ పార్టీకి చాలా దూరం ఉంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ప్రభావం ఏ విధంగా ఉంటుందన్న? టీఆర్ఎస్ పార్టీకి ప్రధానంగా అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రధాన శత్రువు కావచ్చు లేదంటే ప్రత్యర్థి ఎవరని మీరు భావిస్తున్నారు?
ప్రత్యర్థి అప్పుడు ఉండే సందర్భంలో బీజేపీ సెకండ్ పొజిషన్కి వచ్చింది. అది కూడా ఇక్కడ దేవుడి పేరు చెప్పుకొని వారిద్దరు కుమ్మక్కైన రెండు పార్టీలు డిఏ టీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కలిసి ఒకే దగ్గర ఉండి అన్ని ఓట్లు రావడం జరిగింది.
టీఆర్ఎస్ బీజేపీ
ఓట్ల ముందర చూసినాం, ఎమ్మెల్యే ఎలక్షన్లకు చూసినాం, ఎంపీ ఎలక్షన్లు చూసినాం, ఇద్దరు ఒకటయ్యి కాంగ్రెస్ పార్టీని రా మీరు ఇద్దరు వచ్చినా వాళ్ళు లాభ పొందేవాళ్ళు, కానీ ఇద్దరు రాకుండా ఎవరు వీళ్ళు మాత్రం రాకూడదు అనేది పద్ధతి ప్రకారంగా వాళ్ళు ఒకటైనందుకు బీజేపీకి సహకరించారు కాబట్టి బీజేపీకి ఓట్లు ఎక్కువ వచ్చినాయి. మాకు ప్రత్యర్థి మేము ఇప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ మేము ప్రత్యర్థి అనుకోవడం ఏం లేదు. హండ్రెడ్కి hundred percent Congress party Revanth Reddy గారు ఆధ్వర్యం, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మాకు పిలిస్తే పలికే నాయకుడు కూడా ఉన్నాడు, malluravi గారు ఎంపీ గారు. ఆయన కూడా ఎప్పుడు ఇక్కడ ఢిల్లీలో ప్రోగ్రామ్ ఏదో ఒక ఊర్లు తిరుగుతూనే ఉంటారు. దానిలో సూచన మేరకు ఇక్కడ ప్రతి విలేజ్ కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని స్థానిక సంస్థలు గెలుస్తుంది.
అంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లోన ప్రధానంగా అప్పటికే పదేళ్ల కేసీఆర్ పాలన పూర్తయింది. తెలంగాణ సమాజం మొత్తం విసిగి వేజారింది. కేసీఆర్ అభివృద్ధి చేస్తాడేమో, నీళ్లు తెస్తాడేమో, నిధులు తెస్తాడనే కోణంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లా కావచ్చు, ప్రతి నియోజకవర్గ మండలానికి సంబంధించిన ప్రజలు వేచి చేయడం జరిగింది. వేచి ఉన్నా కానీ కేసీఆర్ అభివృద్ధి చేయడం లేదనే కోణంలో తెలంగాణ సమాజం మొత్తం కేసీఆర్ పాలన పోవాలి, దానికి ప్రత్యామ్నాయం తెలంగాణ రాష్ట్రంలో చూస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ కనిపించింది కాబట్టి భారీ మొత్తంలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని విజయం సాధించడం జరిగింది. అలాంటి ప అలాంటి తరుణంలో ఇక్కడ అంటే జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో బలమైన నేతగా ఉన్నటువంటి వంశీచంద్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడానికి కారణం మీరు ఏమనుకుంటున్నారని? ఎందుకంటే ఆయన ప్రధాన అనుచరుడు మీరు కొనసాగారు కాబట్టి మీరు ఏమనుకుంటున్నారు?
నేను వంశీచందర్ రెడ్డి గారికి ఎందుకు పోటీ చేయలేదని నేను అంత పెద్ద దూరము ఆలోచించలేను. ఎందుకంటే ఆయనకు బాధ్యత ఢిల్లీలో ఎక్కువ బాధ్యతలు అప్పచెప్పిర్రు. కొంచెం నియోజకవర్గానికి అప్పుడప్పుడు రాకుండా ఉండొచ్చు. ఎందుకు ఇవ్వలేదని నేను వారిని, అది అధిష్టాన నిర్ణయం కాబట్టి నేను దాన్ని మాట్లాడలేను.
ప్రధానంగా kalwakurthy నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే ఇక్కడికి రావాల్సినటువంటి అంటే ఈ ప్రాంత యువత కావచ్చు, ఈ ప్రాంత రైతులు కావచ్చు, ఈ ప్రాంతంలోని ప్రజలందరూ మరింత సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే ఈ ప్రాంతానికి ఇంకా ఏమి కావాలి అభివృద్ధి అని మీరు అనుకుంటున్నారన్న?
తప్పకుండా ఈ ప్రాంతానికి ఇక్కడ ఎక్కువ మటుకు వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి మన రంగారెడ్డి జిల్లా thalakondapalli మండలం కాబట్టి వ్యవసాయం మీదనే ఉంటాం. అందులో యువత కూడా చదువుకొని ఉంటారు. చదువుకున్న యువతకి అందరు ఉద్యోగాలు గవర్నమెంట్ ఇవ్వలేదు కాబట్టి ఇవ్వలేదు కాబట్టి మనం కూడా ఏదైతే మనకు చేతనైన చదువుతో పాటు ఏ పనిలో మనకు అనుభవం ఉంది ఆ పనిని ఎంచుకోవాలి. ఎంచుకున్న పనిని కూడా మనం ఎంచుకున్న తర్వాత అటు ఇటు చూడకుండా దాన్ని అభివృద్ధి చేసి మనం బాగుపడుతూ మన కుటుంబాన్ని పోషించుకుంటూ మిగతా వారికి ఏదన్నా నీ చేతనైనా ఒక నలుగురు ఉపాధి కల్పించేటట్టు ఎన్నుకునేటైతే కలు kalwakurthy ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది.
ప్రధానంగా మీ టార్గెట్, ఎందుకంటే ప్రధానంగా ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక మినిస్టర్ కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే ప్రధానమంత్రి స్థాయికి ఎదిగిన వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో చిన్న చిన్న పదవులు అనుభవించిన తర్వాతనే ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. ప్రధానంగా మీకంటే ఒక టార్గెట్ అంటూ ఏమైనా ఉందా, సుదీర్ఘమైన టార్గెట్? ఎందుకంటే రెండు వేల ఆరు సంవత్సరంలోనే సీఎం revanth రెడ్డి ఒక విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. నేను ఈ తెలంగాణ రాష్ట్రానికి లేదంటే ఈ ప్రాంతానికి ఖచ్చితంగా భవిష్యత్తులో ముఖ్యమంత్రి కాబోతున్నా అని చెప్పడం జరిగింది. సుమారు ఒక పదిహేను ఏళ్ల క్రితం చెప్పడం జరిగింది. ఈ పరిణామాలను బట్టి చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అంటే మీకు ఒక సుదీర్ఘమైన ఆలోచన లేదంటే భవిష్యత్ టార్గెట్ రాజకీయంలో ఏమైనా ఉందన్న మీకు?
revanth రెడ్డి గారే అంత పట్టుదలతో అప్పుడు ఉండే రాజకీయం కూడా కొంచెం వేరుండేది. ఇప్పుడు చాలా సోషల్ మీడియా వచ్చిన తర్వాత లేనోడు ఉన్నాడు ప్రోపగండా చూపించేది అంత మాయ ఉంది. నేను అంత ఉన్నా లేకున్నా ఇప్పుడు ఉన్న దానికి సందర్భంగా చెప్పదలుచుకున్నా కాబట్టి నా టార్గెట్ ఇప్పుడు మా పెద్దలు మన kalwakurthy శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు challavamshichandhreddy గారు, మా ప్రాంతానికి ఇప్పుడే మన ఎంపీ గారు అయినట్టు malluravi గారు ఈ మన ప్రాంతం వారు కాబట్టి revanthreddy గారి సూచన మేరకు నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మా తలకొండపల్లి జెడ్పీటీసీ కావాలని నా కోరిక ఉంది. మిగతా అది కాలం నిర్ణయిస్తుంది తప్ప నేనే నా కోరిక నేను ఇదవుతా అని నేను అనలేను. కాబట్టి నేను ప్రస్తుతానికి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఏం జరుగుతుందో చూసి నేను ప్రస్తుతానికి నా టార్గెట్ జెడ్పీటీసీ తలకొండపల్లి.
అంటే ప్రధానంగా revanthreddy ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నిక ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా ప్రధానంగా అదే చెప్పడం జరిగింది. నేను గనక అంటే ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, కసిరెడ్డి నారాయణ రెడ్డి ఒక్కడే కారి ఎమ్మెల్యేకి, నేను కూడా ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేని, ఇద్దరం జోడెద్దులుగా పనిచేయడం జరుగుతుందనే కోణంలో చెప్పడం జరిగింది. ప్రజలు కూడా నమ్మడం జరిగింది. ఆ ఈ పరిణామాల నేపథ్యంలో kalwakurthy నియోజకవర్గం కావచ్చు, ఇటు అచ్చంపేట నియోజకవర్గం కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావం అనేది మూకుమ్మడిగా లేదంటే వన్ సైడ్ వారు ఉండనున్నట్లు ఒక ఒక వర్గానికి సంబంధించిన నాయకులు పేర్కొనడం జరుగుతుంది. ఇది వాస్తవం మీరు నమ్ముతున్నారా?
తప్పకుండా కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్నతో పాటు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న kalwakurthy శాసనసభ్యులతో పాటు revanthreddy గారు ముఖ్యమంత్రి గారు అన్నట్టు ఆయన ఇక్కడే పుట్టి పెరిగింది కాబట్టి ఆ ప్రేమ ఉంటుంది కాబట్టి తప్పకుండా నా ఊరికి నేను ఏదో చేసుకొని, మీరు ఇందాక అన్నట్టు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ మీ వాళ్ళ ఊరికి కూడా చేసుకుని అన్నీ అక్కడ ప్రాంతానికి చేసుకున్నట్టు అభిమానం ఉంటుంది వాళ్ళ ఊరు మీద. kalwakurthy పక్కనే ఊరు కాబట్టి కొండారెడ్డిపల్లి కాబట్టి kalwakurthyతో పాటు అచ్చంపేట కూడా రెండు రెండుకి ఇద్దరు అక్కడ కూడా వంశీకృష్ణ ఎమ్మెల్యే గారితో పాటు నా మన ముఖ్యమంత్రి revanthreddy గారు కూడా ఎమ్మెల్యే అన్నట్టు మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారితో పాటు ఎమ్మెల్యే ఇద్దరు అనుకు జోడెద్దుల్లాగా అన్నట్టు అంతే అభివృద్ధి. మనకు టైం లేకుండా ఆయనకు కొంచెం వెనుకబడి ఏదో ఇబ్బంది అందరూ అనుకున్నారు కాంగ్రెస్ పని అయిపోయి కాంగ్రెస్ పని అయిపోలేదు, రేసు గుర్రంలాగా ఉరుకుతుంది ఇందాక చెప్పిన అదే పద్ధతిలో ఆయనతో పాటు సహకరించు revanthreddy గారు ప్రాంతాన్ని kalwakurthy ప్రాంతాన్ని దిగ్విజయంగా చేస్తాడు.
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అన్న ఇందిరమ్మ టైంలో కావచ్చు, లేదంటే రాజీవ్ గాంధీ టైంలో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి revanthreddy నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అనేది దశాబ్దాలుగా ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం ప్రత్యేకంగా పథకాలను రచించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజన ప్రాంతమైనటువంటి అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించి చెంచుల జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా గిరిజన వికాస పథకాన్ని కూడా తీసుకురావడం జరిగిందన్న. దీంతో పాటు రైతులందరికీ కూడా సోలార్తో మోటార్లు నడిచే విధానాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయడంతో పాటు సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి రైతుకు ప్రతి నెల వాళ్ళకి అదనంగా ఆదాయం వచ్చేలా వ్యూహం రచిస్తున్నట్లు పేర్కొనడం జరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ దేశానికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు, వెన్నెముకగా చెప్పుకున్నటువంటి రైతన్నుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఒక పథకాలు తీసుకురావడం జరుగుతుంది. దీని గురించి అంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ వైపు మరింత మంది రైతులు మళ్ళీ అవకాశం ఉందని మీరు భావిస్తున్నారన్న ఇలాంటి పథకాలతో?
తప్పకుండా మొన్నే అచ్చంపేటలో సోలార్ పంపు సెట్లు అందరికీ అంటే కరెంటు పైన గడ్డలు అక్కడిక్కడ ఉన్నటువంటి ఉండదు కాబట్టి వారి వారు కూడా ఆర్థికంగా గట్టిగా పరిపుష్టి వారి పిల్లల గురించి భవిష్యత్తు ఉండాలి కాబట్టి పంపు సెట్లు ఇవ్వడం జరిగింది. మీరు అన్నట్టు ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్ని అందరికీ ఒకరికే అని కాదు, అక్కడ ఇచ్చిన కాబట్టి అన్ని వేరే నియోజకవర్గాలకు కూడా revanth reddy గారు ఏదైతే చెప్పిండో అక్కడ అదే మాట అన్ని నియోజకవర్గాలు నిర్వర్తిస్తాడు.
ప్రధానంగా తలకొండపల్లికి సంబంధించిన రాజకీయాలకు వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి జెడ్పీటీసీ అభ్యర్థి మీరే ఉన్నారని స్పష్టం. అది ఎమ్మెల్యే నుంచి కావచ్చు, లేదంటే వంశీచంద్ రెడ్డి నుంచి కావచ్చు, ఎంపీ కూడా అందరూ కూడా సీనియర్ నేతలందరూ కూడా మీకు మద్దతు ఇవ్వడం పరిపాటి. దీనికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కోసం మీరు అహర్నిశలు పనిచేయడం జరిగింది. అది ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే ఎంపీ ఎన్నికల్లో కావచ్చు, గత కొన్నేళ్ళుగా అంటే దశాబ్దాన్నరకు పైగా మీరు ఆ ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. మీరు జెడ్పీటీసీగా అవకాశం వస్తే ఖచ్చితంగా గెలుస్తారన్న నమ్మకం మీకుందన్న?
గెలుస్తాం తప్పకుండా. ఎందుకంటే పార్టీ మైనస్లో ఉన్నప్పుడు జెండా నన్ను కూడా అందరు అడిగే కొంచెం ఎంతో కొంత ఆర్థికంగా ఉన్నా కాబట్టి అటు ఇటు పిలిచినా కూడా నేను వద్దు వద్దు, నేను పుట్టుకతో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని వచ్చిన, నేను ఇందాక చెప్పిన చిన్నతనములనే వంశీచంద్ర రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన ఆయన ఆదర్శం తీసుకుని వచ్చిన నేను జెండా పట్టుకొని ఓ నలుగురు ఉన్నా ఐదుగురు ఉన్నా జెండా పట్టుకొని అటే ఇటు పోకుండా నేనున్నా. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో kalwakurthy అభివృద్ధి చెందుతుంది. అలాగే మా ఎంపీ గారు అయినటువంటి malluravi గారు కూడా ఫుల్గా సపోర్ట్ ఉన్నది. అలాగే వంశీచంద్ర రెడ్డి గారు ఉన్నారు. నేను కష్టపడ్డా, నేను గెలుస్తా, వారి సహకరించుకొని తలకొండపల్లి మండలాన్ని కూడా నేను ఎంతో కొంత నా సొంతం పెట్టి చేస్తున్నా. నాకు పార్టీ నుంచి సపోర్ట్ ఉంటే ఇంకా తలకొండపల్లి రేజింగ్లో వెళ్తుందని నేను అనుకుంటాను.
అన్న, ఒకవేళ కనుక మీరు ఖచ్చితంగా గెలుస్తారనే నమ్మకం మీరు ఉంది కాబట్టి జెడ్పీటీసీగా గెలిచిన అనంతరం పార్టీ కోసం, లేదంటే పార్టీ పటిష్ట కోసం పటిష్టత కోసం కావచ్చు, లేదంటే ఈ ప్రాంత ప్రజల కోసం కావచ్చు, రైతుల సంక్షేమం కోసం మీకు ఏ చెయ్యాలి, ఇలాంటి పనులు చేయాలనే కోణంలో ఏమైనా టార్గెట్ ఉందా అన్న?
ఇక్కడ మ్యాక్సిమం అందరూ వ్యవసాయం మీదనే ఆధారపడి ఉండే ఎయిటీ పర్సెంట్. ఈ రైతులకు ఏదైతే ఉందో ఈ పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలి. వీరికి ఏదైనా పండ్ల తోటలు వేరే పంటలకు రైతులకు ఏదైతే ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిన వేరే పంటలకు కూడా వారి గవర్నమెంట్ వీళ్ళకు సహకారం ఏదైతే నిన్న revanth reddy గారు యూనివర్సిటీలో నిన్ననే చెప్పిండు, సైంటిస్టులకు పిలిచిండు, అక్కడే ప్రోగ్రామ్ అయింది మన ముఖ్యమంత్రి గారు. అదే ప్రోగ్రాము తీసుకొని విలేజ్లలో ఎక్కడైతే వ్యవసాయం ఉందో సైంటిస్టులు వచ్చి అగ్రికల్చర్కు ఏదైతే వరి కాకుండా మిగతా పంటల గురించి వాళ్ళకి సూచన ఇచ్చి వారి ఆర్థిక పరిపుష్టి చెందడానికి వేరే పంటలు వేసి అభివృద్ధి చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది గవర్నమెంట్. ఏదైతే గోడామ్స్ ఉంటాయో కోల్డ్ స్టోరేజీలు ఉంటాయి. కొంచెం రేట్ లేనప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకొని రేటు ఉన్నప్పుడు అమ్ము అమ్మేటట్టు చేస్తే గవర్నమెంట్కు మంచిగా ఉంటుంది, రైతులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ప్రధానంగా అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కావచ్చు, లేదంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి రైతులు ఎక్కడ మొగ్గుగుంటే, నిన్న కూడా రేవంత్ రెడ్డి ఒక విషయం స్పష్టం చేయడం జరిగింది. రైతులకు మేము అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం కాబట్టి రైతులు ఎక్కడ ఓట్లు వేయడం జరుగుతుందో వాళ్ళకే మెజార్టీ ఉంది కాబట్టి వచ్చే ఐదేళ్ళు కంటే ఈ ఐదేళ్ళు కాకుండా వచ్చేసారి కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనే కోణంలో రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు మూడు నెలలు లేదంటే ఆరు నెలల్లో కూలుతుందనే కోణంలో అనేక మంది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ప్రచారం చేయడం జరిగిందన్న. అయినప్పటికీ ఇప్పుడు మేము కూల్చే ప్రయత్నం చేయడం లేదని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది టీఆర్ఎస్ పార్టీలో. దీని గురించి ఏమంటారు? అంటే రాజకీయ వ్యూహంలో ఒక భాగమని మీరు అంటారా, లేదంటే వాళ్ళ ప్రయత్నం చేసి కూడా ఫలితం రాక వాళ్ళ వెనుకడుగు వేయడం జరిగిందా టీఆర్ఎస్ పార్టీలో?
అది సహజంగా కొంతమంది మనం చూసిన మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే అని కొంతమంది ఉద్దేశపూర్వకంగా రేవంత్ రెడ్డి గారు వేరే పార్టీలకు వెళ్ళి వచ్చి ఉండే ఈయన ఏదైనా లొంగిపోతాడా అనే ఉద్దేశంతో రకరకాల ఎమ్మెల్యేలు కూడా ఇంతకుముందు ఆ స్టార్టింగ్ వేరే, ఇప్పుడు కొంతమంది చూసిన వేరే స్టేట్లల్లో పడగొడుతున్నారు. అంటే ఏక్నాథ్ షిండే గారి ప్రోగ్రాం జరిపించారు. ఈ ఇది కూడా అప్పుడప్పుడు ఆ జాసలో ఉన్నారు వీళ్ళంతా, అదే జాసలో వీళ్ళంతా ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా అదే ప్రయోగిద్దామని ప్లాన్ చేశారు. కానీ అది రేవంత్ రెడ్డి గారి ముందర సాగలేదు, సాగబోదు కూడా.